సమాజ సేవలో యువత ముందుండాలని ఎమ్మెల్సీ సోము వీర్రాజు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గన్ని కృష్ణ అన్నారు. ఆదివారం రాత్రి జూనియర్ ఛాంబర్ ఇంటర్నేషనల్ అవార్డు ప్రదానోత్సవ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సోము వీర్రాజు, గన్ని కృష్ణ హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వివిధ రంగాల్లో నిష్ణాతులైన వారిని, అన్ని రంగాల్లో ముందున్న వారిని గుర్తించి జూనియర్ ఛాంబర్ ఇంటర్నేషనల్ తొలి నుంచి ప్రోత్సాహం అందిస్తూ అవార్డులు ఇస్తుందన్నారు. దీని వలన స్వచ్ఛంద సేవకు మరింత ప్రోత్సాహం కలుగుతుందని వారన్నారు. సమాజ సేవలోనే సంతృప్తి ఉంటుందని ఈ సందర్భంగా పేర్కొన్నారు. అనంతరం అవార్డులను ప్రదానం చేశారు. అవుట్ స్టాండింగ్ సీనియర్ సిటిజన్ అవార్డును జిత్ మోహన్ మిత్రా, గంధం నాగసుబ్రహ్మణ్యం మెమోరియల్ అవార్డును పేరిశెట్టి శ్రీనివాసరావు, అవుట్ స్టాండింగ్ ఎంటర్ప్రెన్యూర్ అవార్డును outstanding public servant award DV Prasad, outstanding కమలపత్ర అవార్డును మాచిరాజు జితేంద్ర, అవుట్ స్టాండింగ్ కమలపత్ర అవార్డును టి వాసవి భరత్ అందుకున్నారు. ఈ కార్యక్రమంలో జేసీఐ ప్రతినిధులు నిమ్మలపూడి గోవింద్, సుంకర మురళి, సత్యవరపు గోకుల మురళి తదితరులు పాల్గొన్నారు.
అతి ప్రధానమైనటువంటి సంస్థ. ఈ సంస్థలో అనేక మంది యంగ్స్టర్స్ జాయిన్ అవ్వడం, వారు వృత్తులు చేసుకుంటూ కూడా దీంట్లో చేరి ప్రజలకి కొంత సమాజ సేవ చేయాలి అనే ఆలోచనతో చేయడం చాలా నిజంగా గర్వించదగ్గ విషయం. ఈవేళ మేమందరం గన్నికృష్ణ గారు చెప్పారు, రాజకీయ మీటింగులో మాట్లాడేదానికంటే ఇలాంటి మీటింగులో మాట్లాడడం కొద్దిగా ఆనందంగా ఉంటుందని. దేశంలో నానాటికి ప్రజాసేవ అనే కాన్సెప్టు తగ్గిపోతూ ఉంది. ప్రజాసేవ అంటే ప్రజలకు సర్వీస్ చేసేటువంటి డైరెక్ట్ ఆర్గనైజేషన్స్ రాజకీయాలు. ఆ రాజకీయాల్లో ఎందుకు చేరతామంటే ఎవరు ఏ రాజకీయ పార్టీలో చేరినా ఆ రాజకీయ పార్టీ ద్వారా పబ్లిక్ సర్వీస్ చేయాలనేది కాన్సెప్ట్ అది. కానీ ఆ కాన్సెప్ట్ నుంచి ఈవేళ కొద్దిగా దూరంగా జరుగుతున్న సందర్భంలో ఆ కాన్సెప్టు ఈవేళ మేము చిన్నప్పటి నుంచి నేను జిత్మోహన్ మిత్ర గారితో రాజకీయాల్లో వారు కూడా మా పార్టీలో పనిచేశారు కొద్దికాలం.
అందరికీ కూడా నేను అభినందనలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ సందర్భంగా గంధం నాగ సుబ్రహ్మణ్యాన్ని గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే నేను Indian junior chamber national vice ప్రెసిడెంట్గా ఇన్ఛార్జ్ ఆఫ్ పబ్లిక్ రిలేషన్స్గా ఉన్నప్పుడు మన గంధం నాగసుబ్రహ్మణ్యం ఆయన్ని అవుట్ స్టాండింగ్ యంగ్ పర్సన్గా ఇదే వేదిక మీద ఆయన గౌరవించడం, ఆయన తర్వాత స్టేట్లో ఎలక్ట్ అవ్వడం, ఆ తర్వాత నేషనల్ లెవెల్లో కూడా అవుట్ స్టాండింగ్ యంగ్ పర్సన్గా ఆయన అవార్డు ఆయన ఎలక్ట్ అవ్వడం, ఆయనకి చెన్నైలో అక్కడ వేరే డయాస్ మీద, అంటే మామూలుగా నేషనల్ కన్వెన్షన్లో ఉంటుంది, ఇప్పుడు కూడా అలాగే ఉందా?
జేసీఐ వారు నాకు ఈ అవుట్ స్టాండింగ్ పబ్లిక్ సర్వెంట్ అవార్డుని ఇవ్వడం జరుగుతోంది. ఇది నాకు ఒక అదృష్టంగా భావిస్తాను. ఎందుకంటే ఇదే రాజమండ్రిలో నేను పుట్టడం, ఈ పరిసర ప్రాంతాల్లోనే నేను పెరగడం, ఈ రాజమండ్రిలో గోదావరి అంటే ఇక్కడ పుట్టిన వాళ్ళందరికీ కూడా ఒక అవినాభావ సంబంధం చిరస్థాయిగా అది ఉండిపోతుంది. ఆ క్రమంలోనే నేను బ్యాంక్ ఎంప్లాయీగా జాయిన్ అయ్యి నా ప్రమోషన్స్ కూడా తీసుకోకుండా, అలాగే ఇందాక దూరదర్శన్ గురించి చెప్పినప్పుడు నా దూరదర్శన్లో కూడా కార్యక్రమాలకి అవకాశం వచ్చినా హైదరాబాద్ వెళ్లకుండా ఇక్కడే ఉండి ఈ లోకల్ ఛానల్లో న్యూస్ చదవడం జరుగుతోంది. అయితే ఒక బ్యాంక్ ఎంప్లాయీగా నేను నా యొక్క డ్యూటీని నిబద్ధతతో నిర్వహించాను పూర్తిగా. ఎందుకంటే ఒక బ్యాంక్ ఎంప్లాయీగా నాకు ఆ అవకాశం రావడం నా అదృష్టంగా భావించాను నేను. ఎందుకంటే ఎంతోమందికి అది ఫైనాన్షియల్గా ఆర్థిక సహాయం అందించి వాళ్ళ యొక్క పురోభివృద్ధికి మనకి దేవుడిచ్చిన అవకాశంగా ఎంతోమంది పురోభివృద్ధికి నేను సహకారం అందించాను. మరి ఆ క్రమంలో ఈ రోజున జేసీఐ వాళ్ళు, ముఖ్యంగా నా మిత్రుడు, అంటే నాకు మేము ఈ రాజమండ్రి నగరంలో గవర్నమెంట్ బాయ్స్ హై స్కూల్లో చదువుకోవడం ఒక అదృష్టంగా భావిస్తాం. ఆ స్కూల్లో చదువుకున్న విద్యార్థులు అందరం కూడా ఒక నిబద్ధతతో, ఒక డిసిప్లిన్తో పెరుగుతాం. సో ఆ డిసిప్లిన్ క్రమంలోనే మాకు నిమ్మలపూడి గోవింద్, తను రామన్న, తను మాకు సీనియర్, మమ్మల్ని స్కౌట్లో తను పూర్తిగా ట్రైనప్ చేసి ఆ స్కూల్లో ఉండేవాడు. తను మన ఒక 3 days back ఈ యొక్క అవార్డు గురించి చెప్పినప్పుడు నాకు వద్దులే అన్నాను నేను. లేదు లేదు నీకు ఇవ్వాలని అనుకుంటున్నాం మేము అని చెప్పన్నారు. ముఖ్యంగా నిమ్మలపూడి గోవింద్ గారికి, అలాగే జేసీఐ నుంచి ప్రెసిడెంట్స్, సెక్రటరీస్ కూడా ఉన్నారు. వాళ్ళు కూడా ఈ రోజున నాకు ఈ అవార్డు ఇవ్వడానికి సెలెక్ట్ చేసినందుకు వారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ రోజున గణికృష్ణ గారు కూడా మా ట్రైనింగ్ కాలేజీ స్టూడెంట్, ఆయన కూడాను.
శ్రీ గణికృష్ణ గారు, ఎమ్మెల్సీ సోము వీర్రాజు గారు, వీరందరి మధ్యన, అలాగే ఇప్పుడు అవార్డు అందుకున్న పేరిశెట్టి శ్రీనివాస్ నా చిన్నతనం మిత్రుడు, 5వ తరగతి వరకు మేము ఇద్దరం కలిసి చదువుకున్నాం మేము. అలాగే ఈ రోజుని అవార్డును అందుకుంటున్న శ్రీ జిత్మోహన్ మిత్రా గారికి, అలాగే మా తవ్వ రాజా గారికి, మాచిరాజు జితేంద్ర గారికి, అలాగే వాసవి భరత్ గారికి కూడా నా శుభాకాంక్షలు తెలుపుతూ ధన్యవాదాలు ప్రతి ఒక్కరికి కూడా.